ప్రభు పేరిట వందనాలు. ప్రియ దేవుని జనాంగమా, ప్రభు పేరిట మీకు ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు శుభ శుక్రవారం అంటే శుభం. ఏంటి శుభం అని ఆలోచన చేసినట్టయితే, శుభ శుక్రవారం దేవుడైన యెహోవా అంటే దేవుడే సాక్షాత్తు మానవుడిగా ఈ లోకానికి అవతరించి ఈరోజు చిత్రవద అంటే గుడ్ ఫ్రైడే. భయంకరంగా మనుషులు ఆయనను చిత్రవద చేస్తూ, కొడుతూ, తిట్టుతూ, తన్నుతూ, భయంకరమైనటువంటి స్థితిలో చేస్తూ, ఆయనను హింసిస్తూ, ఆయన పొడుతూ, ఆయన రక్తము కారుస్తూ, మానవ రూపంలో ఉన్న దేవుడు భూలోకంలో చిత్రవద అనుభవిస్తుంటే శుభమా? ఎలా శుభమవుతుంది? దుఃఖకరమైనటువంటి వార్త, బాధాకరమైన విషయం. కానీ దాని మర్మం ఏమిటంటే, అవును, దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వారు మానవ లోకానికి అవతరించింది శరీరధారిగా. ఆయన బలిదానం అవటానికి వచ్చాడు. ఆయన బలిదానం వలన, ఆయన శ్రమ వలన, ఆయన యొక్క చిత్రవద, ఆయన సిలువ వేయబడటం వలన, ఆయన రక్తం కార్చటం వలన యావత్తు ప్రపంచానికి శుభం కలుగుతుంది. ఆ ప్రపంచానికి శుభం కలగటానికే దేవుడైన యెహోవా తన కుమారుడైన యేసుక్రీస్తును లోకానికి పంపించాడు. అందుకే ఆయన మన నిమిత్తమే వేదన అనుభవిస్తున్నాడు, మన నిమిత్తమే బాధను అనుభవిస్తున్నాడు, చిత్రవదను అనుభవిస్తున్నాడు, హింసింపబడుతున్నాడు. ఎలాంటి పరిస్థితితో చూడండి. కాబట్టి తెలియని వారికి ఎలా ఉంటుంది అంటే, కొరింథీయులకు రాసిన పత్రిక 1 కొరింథీ 1:18లో సిలువను గుర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము. ఈ సిలువను గుర్చిన వార్త నశించిపోయే వాళ్ళకి, రక్షింపబడే వారికి సిలువ వార్త వెర్రితనముగా ఉండదండి. ఈనాడు చాలా మంది కూడా ఈ సిలువ ఏంటి, యేసుప్రభు ఏంటి, దేవుడు ఏంటి, చచ్చిపోవటం ఏంటి, ఆయన సిలువకి ఎక్కడం ఏంటి అని వెర్రితనముగా అనుకుంటున్నారు చాలామంది. సిలువను గూర్చిన వార్త ఈ ప్రపంచంలో ఈ వార్త ఒకటే గొప్పది. ఈ వార్త ప్రజలందరినీ బ్రతికిస్తుంది, రక్షిస్తుంది, పాపమరణముల నుండి విముక్తి చేస్తుంది. ఎన్నో వార్తలు ప్రపంచంలో వినబడుతున్నాయి, కానీ ఆ వార్త వలన మనుషులకి ఎటువంటి రక్షణ లేదు, మనుషులకు ఎటువంటి ప్రయోజనం లేవు. కాబట్టి సిలువను గుర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము, రక్షింపబడుతున్న మనకు దేవుని శక్తియును బలమునై ఉన్నది. ఏంటి వార్త? సాక్షాత్తు దేవుడైనటువంటి యెహోవా తన ప్రియ కుమారుడైన యేసు ప్రభువుని నరావతారిక మానవుల మధ్యకు పంపించి ఆ పాపాత్ములైన మనుషుల చేత చిత్రవద చేయించి, ఆయనను శిలువకు అప్పగించి, ఆయనను బలిదానానికి అప్పగించి, ఆయన మనుషుల చేత హింసింపబడి రక్తమును కార్చి బలిదానం అవ్వటానికి సృష్టికర్తైన దేవునికి అంగీకారమైంది. అందుకే తన కుమారుడైన యేసుక్రీస్తును లోకమునకు పంపింది. భోగభాగ్యాలు అనుభవించడానికి పంపలేదు. ఆయన ఈ లోకానికి వచ్చింది భోగభాగ్యాలు అనుభవించడానికి రాలేదు.
ఆయన శ్రమ అనుభవించడానికి వచ్చాడు. ఆయన మన నిమిత్తమే దెబ్బలు తినడానికి వచ్చాడు. మన శిక్షలను ఆయన తన భుజముల మీద వేసుకుని ఆయన మనకు విడుదలయ్యి విమోచన కలిగజేయడానికి వచ్చాడు. కాబట్టి సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనముగానే ఉంటుంది. కానీ ఎవరైతే ఈ వార్తను నమ్ముతారో, ఎవరైతే ఈ సిలువను గూర్చి ఆలోచన చేస్తారో వారికి రక్షణ. ఏ నిమిత్తమైన రక్షణ? శారీరకంగాను రక్షణ ఉంటుంది, ఆత్మకు రక్షణ కలుగుతుంది. కాబట్టి భూ సంబంధమైనటువంటి లోకములో మానవుని ఆత్మకు రక్షణ ఎక్కడా దొరకదు, సిలువలోనే దొరుకుతుంది. అందుకే తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తును సిలువ మ్రాను మీదకి ఎక్కించి ఆయన మన నిమిత్తము శ్రమను అనుభవించి, కొట్టబడి, తిట్టబడి, హింస అనుభవించి ఆయనను బలిదానముగా చేసి ఆయన రక్తము వలన మానవుల పాపములకు విడుదల విమోచన కలుగజేశాడు. కాబట్టి ఈ సిలువ యొక్క వార్త ప్రపంచానికి శుభకరమైనది. కాబట్టి అందుకనే వెర్రితనముగా చూసే వాళ్ళకి దాని విలువ తెలియదు. మరి ఇంకొక విషయం మనం చూసినట్టయితే సిలువ ఎక్కడ ప్రారంభమైంది? ఈ సిలువ ఎక్కడ ప్రారంభమైందని మనం చూసినట్టయితే ఇశ్రాయేలీలు బానిసత్వంలో ఉన్నప్పుడు దేవుడైన యెహోవా వారి బానిసత్వం నుండి తీసుకుని వస్తున్నప్పుడు, మరి ఇగో సంఖ్యాకాండం 21:4 వచనంలో చూస్తే వారు ఎదోము దేశము చుట్టూ పోవలెనని హోరుకొండ నుండి ఎర్ర సముద్ర మార్గమున పోవలెనని సాగిపోవునప్పుడు మార్గ ఆవేశములో ఆకలి దప్పుకల చేత మార్గములో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు వారు దేవుని మీదను మోషే మీదను సనిగారంట. ఎలాగంటే ప్రజలు దేవునికిని మోషేకును వ్యతిరేకంగా మాట్లాడిరి. ఈ అరణ్యములో మమ్మలను చంపటానికి దేవుడు ఇక్కడికి ఎందుకు తీసుకుని వచ్చాడు? ఇక్కడ మాకు ఆహారం లేవు, నీళ్లు లేవు, సవిసారము లేని భోజనాన్ని మేము తింటున్నాం, ఈ అరణ్యములో మమ్మల్ని చంపడానికి తీసుకొచ్చావా అని మోషే మీదను యెహోవా దేవుడు సృష్టికర్త మీద వారు సనిగారు. ఘోరముగా సనిగినప్పుడు దేవునికి కోపం వచ్చింది. సృష్టికర్త అయిన దేవుడైన యెహోవా యొక్క ఆగ్రహము, ఆయన కోపము భూమి మీదకి మినునాగు పాములుగా వచ్చాయి. దేవుని యొక్క ఆగ్రహం, ఆయన నాసికాంధ్రముల నుండి వచ్చిన భీకర భయంకరమైన ఆగ్రహ శక్తి ఈ భూమి మీద మినునాగు పాములుగా మారాయి. ఆ పాములు మనుషులను కరుస్తుంటే వారు ఆకులు రాలిపోయినట్లు రాలిపోతూ ఉంటే వారు అన్ని మళ్ళీ మోషే దగ్గరకు వచ్చి వేడుకున్నారు. సంఖ్యాకాండం 21:6. అందుకు యెహోవా ప్రజలలోనికి తాపకరమైనటువంటి సర్పములను పంపెను, అవి ప్రజలను కరువగా అనేకులు చనిపోయి. అందుకు ప్రజలలో అనేకులు చనిపోతూ ఉండగా ప్రజలు మోషే యొద్దకు వచ్చి మేము నీకును దేవునికి విరోధముగా పాపము చేశాము, ఈ తాపకరమైన సర్పములు మా నుండి తొలగిపోవాలనని దేవుణ్ణి వేడుకోమని మోషేను అడిగినప్పుడు సంఖ్యాకాండం 21:8లో ఏం చేస్తుందంటే, అందుకు మోషే ప్రార్థన చేయగా, ఎవరికి ప్రార్థన చేశాడు? దేవుడైన యెహోవాకి. దేవుడైన యెహోవాకి మోషే ప్రార్థన చేయగా తాపకరమైన సర్పములు తీసివేయి ప్రభువా, వాటి నుండి రక్షించమని దేవునికి విజ్ఞాపన చేసి మొర్రపెట్టాడు మోషే ప్రజల పక్షాన. అప్పుడు దేవుడైన యెహోవా తన ప్రజల గురించి మరి మోషే యొక్క ప్రార్థన విని ఆయన ఒక విధానాన్ని తెలియచేశాడు. ఏంటి అంటే సంఖ్యాకాండం 21:8లో అందుకు మోషే ప్రార్థన చేయగా దేవుడైన యెహోవా తాపకరమైన సర్పము ఒక దానిని చేయించి స్తంభం మీద పెట్టుము అని మోషేతో చెప్పాడు. దేవుడైన యెహోవా ఈ సర్పముల బారి నుండి విషభరితమైన సర్పములు కరుస్తూ ఉంటే, మనుషులు చనిపోతూ ఉంటే, మనుషులు దేవుని యొద్ద మోషే వద్దకు వచ్చి ఏడ్చారు. అయ్యా, మేము తెలుసో తెలియకో నీ మీదను మోషే మీదను దేవుని మీదను మేము సనిగాము కాబట్టి మా నుండి ఈ సర్పములను తీసివేయమని మోషే దగ్గరకు వచ్చి అడిగినప్పుడు మోషే ప్రార్థన చేశాడు. నిజ దేవుడైన యెహోవాకు ప్రార్థన చేశాడు. ఆయన ప్రార్థన చేసినప్పుడు దేవుడు మోషే యొక్క ప్రార్థన విని దేవుడు అంటున్నాడు, మోషే నువ్వు ఒక పని చేయి, తాపకరమైన సర్పం యొక్క బొమ్మను ఒక దాన్ని తయారు చేసి అది ఒక స్తంభము అరణ్యములో ప్రాతి ఆ స్తంభం మీద ఆ బొమ్మను ఉంచమని దేవుడు చెప్పాడు. ఎవరైతే అందుకు మోషే ఏం చేశాడో తెలుసా? ఇత్తడి సర్పం ఒకటి తయారు చేసి అరణ్యములో ఒక స్తంభాన్ని పాతి ఆ స్తంభం మీద ఆ ఇత్తడి సర్పము బొమ్మను ఉంచారు. అయితే మనం ఇంకొక విషయం మనం చూసినట్లయితే యోహాను సువార్త 3వ అధ్యాయం 4వ వచనాల్లో చూస్తే ఆయన అక్కడ కూడా ఒక మాట ఉంది. ఆనాడు అంటే ఆది కాండంలో అంటే మరి పాత నిబంధనలో చెప్పబడిన సంఖ్యాకాండం 21లో చెప్పబడిన ఆ ఇత్తడి సర్పం విషయమై యోహాను గారు వర్ణిస్తున్నాడు. ఎలాగంటే మోషే అరణ్యములో సర్పము ఇత్తడి సర్పము ఎలాగైతేనే ఎత్తబడినో భూలోకములో మనిషి కుమారుడు ఎత్తబడవలెను, ఎత్తబడవలెను. ఎందుకు ఎత్తబడవలెను? ఆనాడు ఆ ప్రజలు శాపకరమైన సర్పముల వలన అవి కరిసి చనిపోతుంటే, వాటి విషయం వలన మానవులు చచ్చిపోతూ ఉంటే విడుదల విముక్తి కోసం మోషే ప్రార్థన చేయగా దేవుడైన యెహోవా మోషే ప్రార్థన ఆలకించి ఇత్తడి సర్పము ఒక ఇత్తడి సర్పమును తయారు చేసి స్తంభం మీద పెట్టినప్పుడు సర్పపు యొక్క కాటు కరిచిన ప్రతి ఒక్కడు కూడా నిదానించి ఆ స్తంభం మీద ఉన్న ఆ ఇత్తడి సర్పమును తేరు చూసిన వాడు ప్రతివాడు బ్రతికాడు.
దాని సాదృశ్యం ఏంటో తెలుసా? ఈనాడు భూలోకములో మానవులు సాతాను కల్పించిన భయంకరమైన విషయం ఏంటో తెలుసా? నేత్రాశ, జీవపుడంబం, శరీరాశ, ఇష్టానుసారమైన భోగభాగ్యములు, పాపములు, వ్యభిచారము, మరి దేవునికి విరుద్ధముగా ప్రవర్తించటం వలన, పాపము వలన వచ్చే జీతం మరణం. ఆ పాపమే విషముగా మారింది. ఈ విషం వలన అనేక మంది చనిపోతున్నారు. భూలోకంలో మనుషులు చనిపోతున్నారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం చదివినట్టయితే, మనము పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారమై ఉండగా దేవుడు తన ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారిని లోకములోనికి పంపించాడు. ఎలా చనిపోతున్నామో తెలుసా? ఆనాడు అరణ్యములో శాపకరమైన సర్పముల వలన మానవులు చనిపోతే, ఈనాడు భూమి మీద పాపభరితమైనటువంటి ప్రవర్తన, పాపము వలన, పాపమనే విషయం వలన, అపరాధములు, పాపములు వీటి వలన, అది ఒక విషయం, దాని వలన మరణం, పాపము వలన వచ్చి జీతం మరణం, సర్పం యొక్క కాటు వలన మానవునికి మరణం ఎలాగైతే వస్తుందో, పాపం అనేది కరుస్తుంటే, పాపం వల్ల మనుషులు చచ్చిపోతుంటే, ఆనాడు ఇత్తడి సర్పం మీద, అంటే ఆ ఇత్తడి సర్పమును ఒక స్తంభం మీద మోషే ఎలాగైతేనో దాన్ని చూసి బ్రతికిన వారు ఈనాడు కూడా సిలువలో వ్రేలాడుతున్న ప్రభు అయిన యేసు క్రీస్తును ఎవరైతే నిదానించి చూస్తాడో, ఈ సిలువలో వ్రేలాడుతూ మేకుల మీద కొట్టబడిన ఆ ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క బలిదానం, ఆయన రక్తం, ఆయన సిలువలో వ్రేలాడుతున్న ప్రభు అయిన యేసు క్రీస్తును నిదానించి ఏ పాపి అయితే, ఏ దుర్మార్గుడైతే, ఏ దుష్టుడైతే నిదానించి చూస్తాడో, ఎట్టి పాపి అయినా, ఎట్టి విషమైనా, ఎట్టి రోగమైనా, ఎట్టి పరిస్థితులైనా విడుదల కలుగుతుంది. హల్లెలూయా! విమోచన కలుగుతుంది. ఇత్తడి అనగా ఏంటో తెలుసా? విమోచన. విమోచనకు సాదృశ్యం. పాపముల నుండి మనలను పరిష్కరించి విమోచన కలిగజేయటానికి తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపెను. ఆయన మ్రాను మీద వేలాడవలసి వచ్చింది. ఆనాడు ఆ మ్రాను అనేటువంటి స్తంభం మీద మోషే ఇత్తడి సర్పంని ఎలాగైతే ఎత్తెనో, ఈనాడు మనిషి కుమారుడు భూమికి ఆకాశానికి మధ్య ఆయన ఎత్తబడవలసి వచ్చినది. ఈనాడు ఈ ప్రజలను బ్రతికించడం కోసం పాపం అనే విషము నుండి మరణం మనల్ని తరుముతూ ఉంటే దానిని విముక్తి చేయటానికి దేవుని కుమారుడైన యేసు క్రీస్తు వారు ఆయన ఎత్తబడవలసి వచ్చింది, సిలువకెత్తబడవలసి వచ్చింది. ఆయన చేతగాని వాడు కాదో, మన నిమిత్తమే ఆయన సిలువకెత్తవలసి వచ్చినది. లూకా సువార్త సంఖ్యాకాండం 21:8లో అందుకు మోషే ప్రార్థన చేయగా దేవుడైన యెహోవా తాపకరమైన సర్పం ఒకటి చేయించి స్తంభం మీద పెట్టుము. ఆ ఇత్తడి సర్పమును ఎవరైతే నిదానించి చూస్తాడో వాడు బ్రతుకును. ఆ రీతిగా మొదట ప్రారంభం అరణ్యములోనే సిలువ ప్రారంభమైంది. అదటి మొదటి చూసిన ఆ స్తంభం మీద ఉన్న ఇత్తడి సర్పం ఎవరికి సాదృశ్యమో తెలుసా? రాబోతున్న దేవుని కుమారుడైన యేసు క్రీస్తు వారికి సాదృశ్యం. ఈనాడు ఇత్తడి సర్పం పూజలు కూడా చేస్తున్నారు కదండి. ఇత్తడి సర్పం అంటే ఏంటో తెలుసా? విమోచన. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఎత్తబడ్డాడు. ఆయన వైపు చూసిన వాడు, ఆ సిలువలో వేలాడుతున్న యేసు వైపు చూసిన వాడు బ్రతుకుతాడు. ఎట్టి భీకర భయంకరమైనటువంటి సమస్య అయినా సరే బ్రతుకుతాడు. ఇక అసలు అంశానికి వద్దాం. లూకా సువార్త 23:34లో తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు ప్రభువా, వీరిని క్షమించుము అని అడిగాడు. మనుషులు చిత్రవద చేసి ఆయన స్వస్థపరిచిన వాడు, మనుషుల ప్రాణాలు బ్రతికించిన వాడు, సూచక్రియలు అద్భుతాలు భూలోకంలో ఎన్నో చేశాడు. అటువంటి ప్రభు అయిన దేవుణ్ణి పట్టుకుని చిత్రవద చేసి సిలువకెక్కించారు పాపాత్ములు, మానవులు. ఆయన ప్రజలే కదా ఆయనను సిలువకెక్కించింది. ఆయన ప్రజలే ఆయనను సిలువకెక్కించారు. ఆయన సిలువలో ఉండి దేవునికి విజ్ఞాపన చేస్తున్నాడు. ఎంత మంచి మనసు చూడండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క హృదయం, ఆయన మనసు ఎంత మంచిదో తెలుసా? చాలా మంచి మనసు గలవాడు. తండ్రి ఇన్ని కొట్టి హింసించి తన్ని పొడిసి ఊసి బంతిని ఆడినట్లు కాళ్లతో ప్రభుని తన్ని ఆయన భుజాల మీద సిలువను వేసి ఆయన జౌకులతో కొరడాలతో కొడుతూ చిత్రవద చేసుకుని గొల్గొతా కొండ దగ్గర తీసుకొచ్చి ఆయనను సిలువలో కెక్కిస్తూ ఉంటే ఆ సిలువలో ఉండి ఆయన ప్రార్థన చేశాడు, ఆయన విజ్ఞాపన చేశాడు. జాలి, దయ, ప్రేమ, కరుణ, వాత్సల్యత కలిగిన దేవుడు ఆయనే. ఆయనలో దయ ఉంది, ఆయనలో కరుణ ఉంది, ఆయనలో క్షమాపణ హృదయం ఉంది. అయితే ఆయన అంటున్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగరు ప్రభువా, వీరిని క్షమించమని సిలువలో ఉండి వేడుకున్నాడు ప్రభువారు. చూసారండి, ఆయన మరణపాయంలో ఉండి కూడా, ఆయన సిలువ వేదనలో ఉండి కూడా ఒక మనిషిని రక్షించాడు. ఆయనతో పాటు ఇద్దరు దొంగలను సిలువ వేశారు. ఎలాగంటే ఇద్దరు దొంగలు లూకా 23:34లో ఆయన కూడా దొంగలు సిలువ వేశారు. ప్రభువు అక్కడ లూకా 23:39లో ఉంటుంది. ఇద్దరు దొంగలను వేలాడదీసినారు. వారు బండిపోతు దొంగలు. కుడి పక్కన ఒక దొంగ, కుడి ప్రక్కన ఒక దొంగ, ఎడమ ప్రక్కన ఒక దొంగ, తీవ్రమైన దొంగలు. అందులో ఒక దొంగ అంటున్నాడు, యేసు ప్రభును దూషించి, నువ్వు దేవుని కుమారుడవైతే, నువ్వు దేవుడవైతే నిన్ను నీవు రక్షించుకుని మమ్ములను రక్షించమని అడుగుతూ ఆయనను దూషిస్తూ మాట్లాడాడు. అయితే కుడివైపున ఉన్న దొంగ అంటున్నాడు, ఒరే నీకింకా బుద్ధి రాలేదా? మనమైతే దొంగలం, పాపం చేశాం, దొంగతనాలు చేశాం, మనుషులను దొంగతనంగా దొంగిలించాం, డబ్బు బంగారము ఈ లోకాన్ని భోగభాగ్యముల కోసం దొంగ కార్యాలు ఎన్నో చేశాము, దొంగ ప్రవర్తన ఎంతో చేశాము. కాబట్టి ఈయన ఏ పాపము ఎరగని ప్రభువు, ఈయనలో ఏ పాపము లేదు, ఈయనెందుకు ఇలా చిత్రవధ చేస్తున్నారు? మనకైతే ఇది తగును, మనము నేరస్తులము, మనము పాపులము, మనము దొంగలము, మనం దొంగతనాలు చేస్తాం కాబట్టి ఈ శిక్ష మనకు వర్తిస్తుంది. నీకింకా బుద్ధి రాలేదా? నీ కోసం, నా కోసం, అందరి కోసం ఆయన వేదన అనుభవిస్తూ ఏ పాపము లేని ప్రభు దేవుని కుమారుడు ఆయన సిలువకెక్కాడంటే మన కోసమే ఆయన సిలువకెక్కాడు, మన అపరాధముల కోసమని సిలువకెక్కాడు, మన దొంగ కార్యాల కోసమని సిలువకెక్కాడు, మన నేరములైన భుజాన్ని మీద వేసుకున్నాడు. ఆయన ఆ విధమైన బాధను అనుభవిస్తుంటే నీకు బుద్ధి రాలేదా? ఈనాడు కూడా చాలా మంది ఇప్పుడు కూడా బుద్ధి రాని వాళ్ళు ఉన్నారు. ప్రభువును నమ్ముతూ రక్షణ పొంది బాప్తిసం పొందిన వాళ్ళు కూడా దొంగతనాలు చేస్తున్నారు, అబద్ధాలు ఆడుతున్నారు, మోసాలు చేస్తున్నారు, వ్యభిచారం చేస్తున్నారు, అప్రమాణముగా భయంకరంగా ప్రవర్తిస్తున్నారు. జాగ్రత్త. ఆ దొంగ ఆ దొంగకి బుద్ధి చెప్తున్నాడు. ఆ కుడి ప్రక్కన ఉన్న దొంగ ఏమన్నాడు తెలుసా? పశ్చాత్తాపడ్డాడు. ప్రభు యొక్క రక్తమును చూసి, ఆయన గాయాలు చూసి, ఆయన ఆవేదన చూసి, ఆయన పొందిన భీకర చిత్రవదను చూసి, ఆయన అనుభవిస్తున్న శ్రమలను చూసి, సిలువలో వేలాడుతున్న ఆ ప్రభువును చూసి, ఆ పక్కనే ఉన్న కుడి ప్రక్కన ఉన్న దొంగ అయ్యో అని పశ్చాత్తాపడి గుండె కొట్టుకొని ఏడుస్తున్నాడు. ప్రభువా, నేను పాపిని, నేను దొంగని, ప్రభువా నా పాపములు క్షమించు అని పశ్చాత్తాపడి మారు మనసు పొందాడు. సిలువలోనే మారు మనసు పొందాడు. అంటున్నాడు, ప్రభువా నీ రాజ్యం వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకోవా, ప్రభువా నీ రాజ్యం వస్తుందని నమ్ముతున్నాను, నీవు సిలువలో ఉండవు, నీవు సిలువ శ్రమ అనుభవించి బలిదానమై నువ్వు దేవుడు మరలా బ్రతుకుతావని నాకు తెలుసు, నీ రాజ్యము పరలోకములో ఉందని నాకు తెలుసు నాయన, నీ రాజ్యం వస్తుంది, ఇదే భూమి మీదకి మరలా నీ రాజ్యం వస్తుంది. నీ రాజ్యం వచ్చినప్పుడు దొంగనైన నన్ను, దుర్మార్గుడైన నన్ను, పాపినైన నన్ను జ్ఞాపకము చేసుకోమని ప్రభుని వేడుకున్నాడండి. ఈనాడు కూడా చాలా మంది ఎలా ఉంటున్నారు. ఇప్పుడైనాను ఈ నీ సమయం ఉందైనను పశ్చాత్తాపడి మారు మనసు పొంది నీ బ్రతుకుని మార్చుకో. ఆ ప్రభు సిలువలో వేదన పడి శ్రమ అనుభవించి దెబ్బలు తిని బాధాకరమైన శ్రమ అనుభవిస్తూ కన్నీరు కరుచుచు ఆయన శరీరం అంతా గాయపరచబడి రక్తమును కారుస్తూ ఉంటే మారు మనసు లేని జీవితం, పశ్చాత్తాప పడని జీవితం, మనసు మార్చుకోలేని పరిస్థితి, అలాంటి స్థితిలో ఉంటే సిలువ నిన్ను రక్షించదు. పశ్చాత్తాపడు, మనసును మార్చుకో, ప్రభు సిలువ వైపు చూడు. అందుకే ఆయన సిలువకెక్కింది. ఆయన మేకులు పెట్టుకోలేని దేవుడు కాదు. ఆయన మాట్లాడితే ఎవరు కూడా ఆపలేరు. అందుకే ఆయన సిలువకెక్కాడు. నేడే నీవు నాతో పాటు పరదేశంలో ఉందువు. నేను పరదేశంలోకి వెళ్తాను. ఎందుకు వెళ్తాడో తెలుసా? పరదేశి ఎక్కడుందో తెలుసా? పాతాళములో ఉంది. యేసు ప్రభు వారు సిలువలో మరణించి వెంటనే ఆయన ఆత్మ పాతాళములోనికి వెళ్ళింది.
పాతాళములో మగ్గిపోతున్న ఆ భక్తుల ఆత్మలు, ప్రజల ఆత్మలను ఆయన దర్శించి పాతాళములో ఉన్న పరదేశిని పెల్లగించి ఆయన మూడవ దినమున ఆరోహణమాయెను. అంటే శరణు శరగా ఆయన తీసుకుని వెళ్ళిపోయాడు. ఎఫెసీ 4:8 చదివితే ఆయన పాతాళం యొక్క అడుగు భాగంలో దిగాడు. ఆ శరను ఆయన పెళ్ళగించి ఆ మనుషుల ఆత్మలను తీసుకుని ఆయన మధ్యాకాశానికి తీసుకుని వెళ్ళాడు. ఇంత గొప్ప దేవుడు, ఇంత శక్తిమంతుడు, అందరినీ కూడా రక్షించాడు. పూర్వకాలము తపస్సు చేసిన ఆ తపస్పురుషులు యేసు ప్రభు రక్షణ వారికి తెలగపోయిన ధర్మం, నీతి, ప్రేమ, వారు దేవుని అన్వేషణ చేసి వారు చనిపోయారు. వారు కూడా యేసు ప్రభు కోసం ఎదురు చూశారు. ఆయన పాతాళంలోనికి వెళ్ళి పాతాళంలో పూర్వకాలమందున్న ఆ మృతులందరినీ ఆత్మల దగ్గరికి వెళ్ళి ఆయన సెకండ్ తీసుకుని ఆత్మలను రక్షించిన దేవుడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. అయితే ఇక్కడ చూడండి, ఫిలిప్పీ 2:7, మనుషుని పోలికగా పుట్టి తన్ను తాను రిక్తునిగా చేసుకొనిను. దేవుడు మనుషుని పోలికగా పుట్టి తన్ను తాను రిక్తునిగా. రిక్తునిగా అంటే ఏంటో తెలుసా? శక్తిమంతుడు, పరాక్రమశాలి, భీకరుడు, భయంకరుడు, ఉగ్రుడైన ప్రభు అయిన దేవుడు, ఆయన యేసు దేవుడు, శక్తిమంతుడు, మహాశక్తిమంతుడు. ఆయన రిక్తునిగా ఈ లోకానికి వచ్చాడు. రిక్తునిగా వచ్చాడు కాబట్టి నువ్వు తిడుతుంటే భరిస్తున్నాడు ఆయన. మనుషులు ఎంతో మంది ఆయనను తిడుతున్నా, ఆయనను కొడుతున్నా, ఆయనను హేళన చేస్తున్నా, ఆయన రకరకాలుగా అవమానపరుస్తున్నా, ఆయన కోపము లేని దేవుడు కాదు, చేతకాని దేవుడు కాదు. ఆయన వచ్చింది అనుకో తెలుసా? ఆయన మానవ జాతిని రక్షించడానికి వచ్చాడు, పాప విముక్తి కలుగజేయటానికి వచ్చాడు, మరణం పొందడానికి వచ్చాడు, ఆయన బలిదానం అవ్వడానికి వచ్చాడు, తన రక్తమును చిందించడానికి వచ్చాడు. రక్త ప్రోక్షం లేకుండా పాప క్షమాపణ లేదు. అందుకే దేవుని రక్తం ప్రోక్షింపబడాలి. ఆయన చేతకాని దేవుడు కాదు. రిక్తునిగా అంటే సమస్త అధికారమును వదిలేశాడు. అధికారమును వదిలేసి ఎందుకు పనికిరానట్లుగా తను తాను తగ్గించుకుని పాపులైన మానవులకి అప్పగించుకున్నాడు. అలాగే పేతురు 2:24, ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీదకి తీసుకుని పోయెను. ఆయన తానే మన పాపములను ఆయన శరీరమందు వేసుకుని మ్రాను మీదకి తీసుకుని వెళ్ళెను. మ్రాను అనగా సిలువ. ఆ సిలువ మీదకి లోకములో ఉన్న ప్రతి ఒక్కరి పాపములు మోసుకుని వెళ్ళిపోయాడని వాక్యం సెలవిస్తుంది. యోహాను సువార్త 10:18 చూసినట్టే, ఎవడును నా ప్రాణము తీయటానికి అధికారం లేదు, ఏ మనుషుడు నా ప్రాణం తీయలేడు. ఆయన ఒక సవాలు విసురుతున్నాడు, ఎవడును నా ప్రాణము తీయటానికి అధికారము లేదు. అయితే తనంతట తానే నా గొర్రెల కొరకు నా ప్రాణము పెట్టుదును, నా ప్రాణము పెట్టుటకు నాకు అధికారం ఉంది, దాన్ని వెనక్కి తీసుకోవటకు కూడా నాకు అధికారం ఉంది, నా ప్రజల కొరకు నా ప్రాణం పెడుతున్నానని ముందే చెప్పాడు. చేతకాని దేవుడు కాదు, చేతకాక సిలువకు ఎక్కలేదు. ఆయన సిలువకు ఎక్కకుండా కూడా మాయమివ్వగల దేవుడు. ఆయన ఒకసారి మాట్లాడుతుంటే బందిపోతు దొంగలతో ఆ గెత్సెమనే వనములో మీరెవరిని వెతకడానికి వచ్చారు అని అడిగినప్పుడు, ప్రభు అయిన బోధకుని వెతకడానికి వచ్చినప్పుడు నేనే అనగానే విసిరంతా లెక్క పడిపోయారు దుర్మార్గులు. జాగ్రత్త, చేతకాని దేవుడు కాదు. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. యోహాను 10:18లో ఎవడును నా ప్రాణమును తీయలేడు, నా అంతట నేనే నా గొర్రెల కొరకు నా ప్రాణమును పెట్టుదును, నా ప్రాణము పెట్టుటకును దానిని వెనక్కి తీసుకొనుటకును నాకు అధికారము గలదు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. అయితే యెషయా గ్రంథం 53:12లో ఏమనుందంటే, మరణము పొందినట్లు అతడు తన ప్రాణమును దారపోసెను. మరణము పొందినట్లుగా ఆయన తన ప్రాణమును దారపోసెను. ఆయన కావాలని మరణమయ్యాడు, తన ప్రాణాన్ని దారపోయటానికే వచ్చాడు. కాబట్టి సిలువ ఎక్కడ ప్రారంభమైందో తెలుసా? అరణ్యములో. అక్కడ సంఖ్యాకాండము 21:6లో అదే తాపకరమైన సర్పములు మనుషులు కరిసి చచ్చిపోతూ ఉంటే మోషే భక్తుడు ప్రార్థన చేస్తే ఇత్తడి సర్పమును తయారు చేసి దానిని ఒక కొయ్య మీద పెట్టమని దేవుడైన సృష్టికర్త చెప్పగా, ఆ ఇత్తడి సర్పమును ఆ యొక్క మరి అరణ్యములో కొయ్య మీద ఇత్తడి సర్పమును పెట్టి ఉంచాడు. ఆ ఇత్తడి సర్పమే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. యోహాను సువార్త 3:4 చదివినట్టయితే అక్కడుంది. మోషే అరణ్యములో ఇత్తడి సర్పమును ఎలాగైతే ప్రజల కొరకు ఎత్తెనో, చనిపోతున్న ప్రతివాని కొరకు ఇత్తను, ఆ ప్రకారంగానే భూలోకములో పాపము, శాపము, దోషము, అబద్ధము, వ్యభిచారం, ఈ భీకరమైన ఆ మొదటి నుండి వచ్చిన ఆ భయంకర పాపమును తీసివేయటానికి ప్రభువు కూడా భూమికి ఆకాశానికి మధ్య ఎత్తవలసి వచ్చెను. ఆయన మ్రాను మీదకి మన పాపములను మోసుకుని పోయెను. తెలియక ఎన్నెన్నో మాటలు అంటున్నారు ప్రభువుని. కాబట్టి దయచేసి తెలుసుకోండి, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వాడికి వెర్రితనమైతే, రక్షింపబడుతున్న నీకు నాకు దేవుని శక్తియును బలమునై ఉన్నది. యేసు ప్రభు అంటే అల్లటప్పవాడు కాదు. ఆయన భూలోకానికి రాకమునుపు అరణ్యములో ఎత్తబడిన ఇత్తడి సర్పము రూపములో ఆయన ప్రత్యక్షమయ్యాడు. ఆ ఇత్తడి సర్పమును తేరు చూసిన ప్రతి మనిషి బ్రతికాడు. ఇప్పుడు కూడా పాపము చేతను, అపరాధముల చేతను, వ్యభిచారము చేతను, భయంకర పాప విషయములో మగ్గిపోతున్న ఏ మనిషి అయినా, దొంగ అయినా, వ్యభిచారి అయినా, ఆ సిలువలో వేలాడుతున్న ప్రభువైన యేసుక్రీస్తు వైపు చూస్తే తప్పనిసరిగా విమోచన కలుగుతుంది. అదే మారు మనసు రక్షణ. రక్షణకు సిలువ ఆధారమై ఉన్నది. సిలువను గూర్చిన వార్త నిన్ను రక్షిస్తుంది, నీ కుటుంబాన్ని రక్షిస్తుంది, యావత్తు ప్రపంచాన్ని రక్షిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరలా త్వరగా ఈ భూలోకానికి రాబోతున్నాడు.
ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 7వ వచనం చూసినట్లయితే, ఆయనను పొడిచిన వారు ఆయనను చూసెదరు, భూజనులందరూ ఆయన చూసి రొమ్ము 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 కొట్టుకుందరు. ఆమేన్. ఆయన లోకములో రాజ్యమును స్థాపించడానికి వస్తున్నాడు కదండి. ఆయనలో దయాళత్వం ఉంది, క్షమాపణ గుణం ఉంది. యేసు ప్రభుని ఎవరు తిట్టినా, నిందించినా, హేళన చేసినా శిక్ష రాదు. ఇప్పుడు ఒక టైం ఉంది, అప్పుడు వస్తుంది శిక్ష. ఆయన ఈ భూలోకములో క్షమిస్తున్నాడు. క్షమాపణ పెట్టే దేవుడు. దేవునిలో క్షమాపణ గుణం ఉండాలి, దేవునిలో ప్రేమ ఉండాలి, దేవునిలో మరి ప్రాణత్యాగం చేసే అధికారం ఉండాలి. ప్రజల కొరకు ప్రాణం పెట్టి, ప్రజల కొరకు ప్రాణం దారపోసి, రక్తాన్ని చిందించి, యజ్ఞమై యాగమై బలిదానమై అందరి కొరకు తన ప్రాణం పెట్టిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయా వార్త ప్రజలను రక్షిస్తుంది. ప్రభునందు ప్రియమైన వారులారా, ఈ గుడ్ ఫ్రైడే అనగా నిజంగా ప్రభు యొక్క 7 మాటల్లో మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగరు. ఎంత దయాగుణమండి, ఎంత క్షమాపణ మనసండి. తండ్రిని వేడుకోకపోతే ఆగేదా భూమి? తన ఏకైక కుమారుడైన యేసుక్రీస్తుని మానవులు చిత్రవధ చేసి చంపుతూ ఉంటే సృష్టికర్త ఊరుకుంటాడు అనుకుంటున్నావా? అందుకే ముందుగానే తండ్రిని బ్రతిమలాడాడు, క్షమించమని అడిగాడు. ఆ ప్రభు త్వరగా వస్తున్నాడు. మారు మనసు పొందండి, పాపాలు విడిచిపెట్టండి, అపరాధములు, పాపములు, అబద్ధములు, మోసములు, అక్రమాలు, అన్యాయాలు, దొంగతనాలు మానివేయండి. యథార్థంగా బ్రతకడం నేర్చుకోండి, మనసు మార్చుకోండి, మారు మనసు పొందండి, పశ్చాత్తాపపడండి. యేసు రక్తంలో పాపక్షమాపణ ఉంది. ఆమేన్.